ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు తెలుసుకుందాము. వర్తమాన సమయ ప్రమాణంగా ఇప్పుడు మీ యొక్క సేవ లేదా సేవా స్థానాలలో బేహద్ వృత్తి యొక్క దినచర్యను తయారు చేసుకోండి. ఇప్పుడు విశ్రాంతి యొక్క దినచర్య కలిసిపోయింది. ఈ సోమరితనం శరీరం యొక్క చిన్న చిన్న రోగాలను కూడా సాకులుగా తయారు చేస్తుంది. ఆదిలో అనారోగ్యంగా ఉన్న కానీ సేవ యొక్క ఉల్లాసం రోగాన్ని మరిపింపజేసి ఏ విధమైన మీ మనసుకి ఇష్టమైన సేవ ఉంటే అనారోగ్యం జ్ఞాపకం వస్తుంది. మీకు ఆరోగ్యం సరిగ్గా లేదు కదా, ఇంకొకరిని చేయనివ్వండి అని ఇన్ఛార్జ్ అక్కయ్య చెప్తే చేయనిస్తారా? ఆ సమయంలో జ్వరం లేదా తలనొప్పి ఎక్కడికి వెళ్ళిపోతాయి? సేవ ఇష్టం లేనప్పుడు ఏమవుతుంది అని బాబా అంటున్నారు. సేవ ఇష్టం లేనప్పుడు ఏమవుతుంది? తలనొప్పి వచ్చేస్తుంది, కడుపు నొప్పి కూడా వచ్చేస్తుంది, జ్వరం అని సాకు చెప్తారు, థర్మోమీటర్ పెట్టుకోమని టీచర్ అంటారు. కానీ తలనొప్పికి కడుపు నొప్పికి థర్మోమీటర్ ఉండదు కదా, మూడ్ సరిగ్గా ఉండదు, అప్పుడు కడుపు నొప్పి అంటారు. ఇవన్నీ సోమరితనం యొక్క సాకులు. బేహద్ వైరాగ్య వృత్తి గుప్తం అయిపోయి సాకులు ప్రత్యక్షం అవుతున్నాయి అని బాబా అంటున్నారు. అంటే ఏదైనా సేవ ఉంటే ఆ సేవ చేయడానికి ఇష్టం లేకపోతే మాకు అది లేదు, మాకు ఇది లేదు, కడుపు నొప్పి, తలనొప్పి ఏదో ఒక సాకులు చెప్తారు. ఇవన్నీ సోమరితనం యొక్క సాకులు. బేహద్ వైరాగ్య వృత్తి గుప్తం అయిపోయి సాకులు ప్రత్యక్షం చేసుకుంటున్నారు స్వయము అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.